ప్రేమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా గత వీడియోలో విశ్వాసం, మా జీవిత విశ్వాసం, గత జీవిత విశ్వాస కాలం మనలో పని చేస్తుందా లేదా, జీవిత విశ్వాసం వలన, విశ్వాస జీవితం వలన మనలో ఏం ప్రయోజనాలు ఉన్నాయన్న దాని గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ వీడియోలో విశ్వాసం వలన మాలో కలిగే ప్రతిఫలాలు ఏమన్నా ఉన్నాయా, మేము విశ్వసించామన్న దానికి రుజువులు ఏమన్నా ఉన్నాయన్న దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఈరోజు మనం తెలుసుకుందాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. యాకోబు గారు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా? అంటే నాకు విశ్వాసం ఉంది, నేను దేవునికి విశ్వసించాను, నేను దేవునికి నమ్మి ఇరవై ఏండ్లైంది, నేను దేవునికి నమ్మి ముప్పై ఏండ్లైందని చెప్పుకుంటున్నావే కానీ క్రియలు లేని విశ్వాసం నీకు రక్షింపగలదా? అంటే క్రియలు లేని విశ్వాస జీవితం నీకు పరలోక రాజ్యానికి తీసుకుపోగలదా అనేసి దేవుడు మా మనల్ని ప్రశ్నిస్తున్నాడు ప్రియమైన దేవుని వర్లారా. అంటే దేవునికి నమ్మామన్న పేరే తప్ప, ఇరవై ఏండ్లైంది ముప్పై ఏండ్లైంది దేవునికి నమ్మామనే పేరే తప్ప మాలో ఎటువంటి క్రియలు లేదు. క్రియలంటే ఏంది అసలు? అసలు క్రియలంటే ఏంది? క్రియలంటే మనల్ని మనం రుజువుపించుకోవడం. దేవునికి నమ్మాము అనడానికి మనలో సాక్ష్యాలు, మనలో రుజువులు, మనం చేసే పనులే దేవునికి నమ్మామన్నట్టు ఉంటాయి, ఉండాలి. మరి ఇంకా మన దేవునికి నమ్మామనడానికి రుజువులు ఏమన్నా ఉన్నాయా? మీకు చిన్న మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. వివాహ బంధాన్ని మనం ఆలోచించుకోగలిగితే, వివాహ బంధాన్ని నమ్మి తనకి పుట్టింటికి వదిలిపెట్టేసి మొగునింటికి వస్తుంది. ఎందుకు? మొగుని పోయిన విశ్వాసం, నమ్మకం, నాకు బాగా చూసుకుంటాడు, నాకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడని నమ్మి విశ్వసించి అతని ఎద్దకు వస్తుంది. మరి ఇంక అతను ఏం చూస్తాడు? తనకు కాలికి ముళ్ళు ఇరగకుండా కూడా చూసుకుంటాడు. అంటే నన్ను నమ్మి వచ్చింది కనుకన్న విశ్వాసంతో, ప్రేమతో, నమ్మకంతో అతను వచ్చిన భార్యకి ఎటువంటి కష్టం రానికుండా చూసుకుంటాడు. మరి ఇంక మనం దేవునికి నమ్మామని చెప్పుకుంటున్నాం కదా, మనం మరి మరి మనం దేవునికి నమ్మాము, మరి మనం దేవునికి నమ్మి ఇరవై ఏండ్లైంది, మనం దేవునికి నమ్మి ముప్పై ఏండ్లైందని చెప్పుకుంటున్నాం కదా. మరి ముప్పై ఏండ్ల నుండి మనం దేవుని కార్యాలు ఎన్ని చేయగలిగాం?
మరి ముప్పై ఏండ్ల నుండి మనం ఎంతమందికి సువార్తను చెప్పగలిగాం? మరి ముప్పై మరి ఇంక పదహైదు ఏండ్ల నుండి ఎంతమందికి సువార్తను ప్రకటించగలిగాం? మరి మరి ఓన్లీ దేవునికి దేవుని మందిరానికి వెళ్ళామంటే వెళ్ళాము, దేవుని మందిరానికి పోతున్నామంటే పోతున్నాము, మాలో ఎటువంటి క్రియలు లేవంటే నువ్వు ఓన్లీ విశ్వాసిగానే ఉంటావు. కానీ క్రియలు లేని విశ్వాసం నీకు రక్షింపలేదు. క్రియలు ఉంటేనే నీకు నీ విశ్వాసం రక్షిస్తుంది. క్రియలంటే ఏంది? క్రియలంటే ఆకలి కనిన వానికి అన్నం పెట్టాలి, దప్పిగొనిన వానికి నీళ్ళు ఇయ్యాలి, దిగంబరిగా ఉన్న వానికి వస్త్రాలు ఇయ్యాలి. అదే అంటారు యేసుక్రీస్తు వారు, నేను దిగంబరినై ఉంటేనే నన్ను చూడ, నేను దిగంబరినై ఉంటేనే నాకు వస్త్రములు ఇయ్యలేరు, నాకు నేను దప్పిగొంటేనే నాకు దాహం ఇయ్యలేదు అంటే యేసుక్రీస్తు వారు పలికిన ప్రతి మాట మనందరికీ జ్ఞాపకమే, కానీ ఎవరు పాటించం. పేరుకు మాత్రం నేను ఇరవై ఏండ్ల విశ్వాసిని, నేను ముప్పై ఏండ్ల విశ్వాసిని అని మాత్రం చెప్పుకుంటాం. మరి ఇంకదే క్రియలు లేని విశ్వాసం నీకు రక్షింపగలదు, రక్షింపలేదు. అంటే క్రియలు ఉంటేనే విశ్వాసం నీకు సంపూర్ణమవుతుంది. విశ్వాసంతో పాటు క్రియలు కూడా మనలో ఉంటేనే మన క్రియలు మన క్రియలతో కూడిన విశ్వాసం మనల్ని పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్తుంది. కనుక క్రియలు లేని విశ్వాసం నీకు రక్షింపదు గనక ఇది గ్రహించుకొని విశ్వాసంతో పాటు క్రియలు చేస్తూ దేవునికి భూమిపైన మహిమపరుస్తూ పరలోక రాజ్యానికి వారసులు కావాలని కోరుకుంటూ ఈ నా చిన్ని మాటలు ముగిస్తున్నాను.